ఓసారి ఇవి తెలుసుకుందాం. మీకు తెలుసా, భూమి గోళాకారంలో ఉందని మొదట చెప్పింది మనమే (ఆర్యభట్ట). భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని మొదట చెప్పింది మనమే (భాస్కరాచార్య). ప్రపంచంలో మొట్టమొదటి శస్త్ర చికిత్స చేసింది మనమే (సుశ్రుతుడు). విద్యుత్ మొట్టమొదట కనిపెట్టింది మనమే (అగస్త్యుడు). విమాన శాస్త్రాన్ని అందించింది మనమే (భరద్వాజ మహర్షి). భూకంపాలను ముందుగా ఊహించే శాస్త్రమును రాసిన వరాహమిహిరుడు మనవాడే. గణితం, భౌతికం, ఖనిజం శాస్త్రాల ఎన్సైక్లోపీడియా అక్షరలక్ష రాసిన వాల్మీకి మహర్షి మనవాడే. రసాయన శాస్త్రం అందించిన నాగార్జునుడు, కాస్మోలజీ చెప్పిన కపిలుడు, అణువుల గురించి వివరించిన కణాదుడు, డిఎన్ఏ గురించి చెప్పిన బోధిధర్మ, మేఘశాస్త్రాన్ని చెప్పిన అత్రి మహర్షి, మొదటిగా పత్తి నుండి దారాన్ని తీసి వస్త్రాలను తయారు చేసిన ఉత్సమధుడు, సంగీతాన్ని స రి గ మ ప ప్రపంచానికి అందించిన స్వాతిముని. ఇలా ప్రపంచం కళ్ళు తెరవకముందే మన ఋషులు ప్రపంచానికి ఎంతో విలువైన విజ్ఞానాన్ని అందించారు. ఎందరో మహానుభావులు. అందరికీ వందనములు.